నెల్లూరు రూరల్ పరిధిలోని 17వ డివిజన్ గుండ్లపాలెం పంచాయతీ పరిధిలోని షిర్డీ సాయి లేఅవుట్లో తమకున్న రెండు ఫ్లాట్లతో పాటు మరికొందరి ఫ్లాట్లను ఆక్రమించి వాటిని పొలంగా మార్చి స్థానిక వైసీపీ కార్పొరేటర్ పేనేటి సుధాకర్ తమపై దౌర్జన్యం చేస్తున్నారని బాధితుడు మద్దెల సుధాకర్ ఆవేదన వ్యక్తం చేశారు. స్థానిక షిర్డీ సాయి లేఅవుట్లో వారు మీడియాతో మాట్లాడుతూ తమకు సర్వే నెంబర్ 1/1, 1/2, 2/6లో 33 అంకణాల చొప్పున రెండు ఫ్లాట్లున్నాయని గత 17 ఏళ్ల నుంచి తన అనుభవంలో ఉన్నాయన్నారు. స్థానిక వైసీపీ కార్పొరేటర్ పేనేటి సుధాకర్ గతంలో అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఈ రెండు ఫ్లాట్లను ఆక్రమించి పొలంగా మార్చి రికార్డులో కూడా తన పేరు నిబంధనలకు విరుద్ధంగా నమోదు చేయించుకున్నాడన్నారు. తమ ఫ్లాట్లు ఆక్రమణకు గురయ్యారని గుర్తించి ఇదేమని ప్రశ్నిస్తే తమపై సుధాకర్ దౌర్జన్యం చేసి దిక్కున్న చోట చెప్పుకోమని బెదిరించారన్నారు. అధికార పక్షంలో సుధాకర్ ఉండటంతో తాము ఏమీ చేయలేకపోయానని ఆవేదన వ్యక్తం చేశారు. 3 రోజుల క్రితం తమ బంధువులు వెళ్తే అతనిపై దాడి చేశారన్నారు. ఉన్నతాధికారులు తక్షణం స్పందించి న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సుకుమార్ రెడ్డి పాల్గొన్నారు.
మావాడు పోతే మొన్న దౌర్జన్యం చేశాడు. అందుకోసం ఇప్పుడు నాకు ఆ లేఅవుట్ ప్లాట్లలో నాకు సరిగ్గా చేసి న్యాయం చేసి ఇప్పించాల్సింది కోరుతున్నాను.
ఎంత స్థలం ఆక్రమించారు?
రెండు ప్లాట్లు అంటే 34, 33, 33, 66 అంకణాలు రెండు ప్లాట్లు మీడియా ద్వారా కనుక్కోవాలి. సిటీ సాయిబాబా లేఅవుట్లో రెండు ప్లాట్లు ఉంటే అది వేరే వాళ్ళ కార్పొరేటర్ ఆక్రమించి కాంపౌండ్ వాళ్ళు వేసేస్తున్నాడు. అది ఫెన్సింగ్ చేసేసి దౌర్జన్యం చేస్తున్నాడు.
అన్న బాగా రాలేదు మళ్ళీ పొద్దున్న చెప్ప ఇది అరుచుకుంటా.
పోయాడు నిన్న, పోయి ఫెన్సింగ్ దిగిపోతుంటే దౌర్జన్యం చేసి అబ్బాయిని కొట్టారు. అబ్బాయి కూడా కేసు పెట్టాడు.
ఏ స్టేషన్లోనా?
రూరల్ పోలీస్ స్టేషన్లో పోలీసు వాళ్ళు మీకు న్యాయం చేస్తామని చెప్పారు.
పోలీసు వాళ్ళు ఏం చెప్పన్నా?
మధ్యలో సుధాకర్ నా పేరు. షిర్డీ సాయిబాబా సెకండ్ లేఅవుట్ 243, 144 ప్లాట్లు ఉన్నాయి. 2008 నుంచి నా ఆధీనంలో ఉన్నాయి. ఈ స్థానిక కార్పొరేటర్ ప్రెసిడెంట్ సుధాకర్ ప్రజెంట్ ఆక్రమించేసి 3 సంవత్సరాల నుంచి ఆక్రమించి కాంపౌండ్ వాళ్ళు వేసేస్తున్నాడు. ఆ కాంపౌండ్ వాళ్ళు తీసేసిపోతామంటే మా వాడు పోతే మొన్న దౌర్జన్యం చేశాడు. అందుకోసం ఇప్పుడు నాకు ఆ లేఅవుట్ ప్లాట్లలో నాకు సరిగ్గా చేసి న్యాయం చేసి ఇప్పించాల్సింది కోరుతున్నాను.
ఎంత స్థలం ఆక్రమించారు?
రెండు ప్లాట్లు అంటే 34, 33, 33, 66 అంకణాలు రెండు.
కావాలన్నా
అది న్యాయం చేయాలి. ఆ ప్లాట్లు మా హ్యాండ్ ఓవర్ చేసేట్టుగా లేఅవుట్ చేసి ఇప్పించేట్టుగా చేయించారు సదరు ఆఫీసర్లను గుర్తించి.
అధికారులు ఏం చెప్పారు? వాళ్ళని అడగాలి, అధికారులను అడగలేదా?
సర్వే నెంబర్లు.
సర్వే నెంబర్లు వచ్చి 1/1, 1/2, 2/6.
అధికారులు దగ్గరికి పోలేదు మీరు?
అధికారుల ఇక్కడికి పోలే. నేను 2 సంవత్సరాలు ఇక్కడ చూస్తే కాంపౌండ్ వాళ్ళు వేసేసి ఆక్రమించి పెట్టేసినారు. దానివల్ల ఏంటంటే నేను ఇప్పుడు మీడియా ద్వారా కనుక్కోవాలి, న్యాయం చేయించాలని కోరుకుంటున్నాను.
మీరు అంటున్నారు.
దౌర్జన్యం చేస్తున్నారు. దౌర్జన్యం చేసి చేసాడు. అంతమంది కేసు పెట్టేసి ఉన్నాము. మా అబ్బాయి పోయాడు నిన్న, పోయి ఫెన్సింగ్ దిగిపోతుంటే దౌర్జన్యం చేసి మా అబ్బాయిని కొట్టారు. అబ్బాయి కూడా కేసు పెట్టాడు.
ఏ స్టేషన్?
రూరల్ పోలీస్ స్టేషన్లో పోలీసు వాళ్ళు మీకు న్యాయం చేస్తామని చెప్పారు.
పోలీసు వాళ్ళు ఏం చెప్పన్నా?